ఇదోసారి ఆఫ్రికాలోని ఎండగా మెరిసే సవన్నాలో ఒక పొడవైన దయతో ఉన్న జిరాఫీ జింజర్ జీవించింది. ఒక వేడికాసేపు ఆమె చిన్న మిత్రుడు మిక్కీ మంకీ దగ్గరకు వచ్చాడు. ఆయాసంగా, ఆకలితో బలహీనంగా ఉన్నాడు. జింజర్ తనకు నచ్చిన పచ్చటి ఆకులను పై వృక్షాల నుంచి మిక్కీకి వదిలింది. ఆమె ప్రేమతో పంచుకుంది. మిక్కీ చెప్పాడు, ప్రాణులకు ఇక తినడానికి ఏమీ లేదు. చాలామంది సవన్నా వదిలి అరణ్యానికి వెళ్లాలని చూస్తున్నారు. అప్పుడు జింజర్కు ఓ ఆలోచన వచ్చింది. వారు సవన్నాలో అత్యంత తెలివైన లియో సింహంను కలిశారు. లియో అన్నాడు, అరణ్యంలో తినడానికి ఉంటుంది. అక్కడికి ప్రయాణం చాలా పొడవుగా ఉంటుంది. కానీ మేలు చేస్తుంది. జింజర్ సిద్ధంగా ఉంది. ఆమె సహాయపడుతుంది. జంతువులు ప్రయాణం మొదలుపెట్టిన వేళ బూమ్! ఉరుము! వేడెక్కిన గడ్డిమీద నిప్పు అంటుకుంది. జింజర్ తన పొడవైన మెడతో చాలా దూరం చూసింది. అక్కడ అగ్నికి దూరంగా ఉన్న సురక్షిత మార్గాన్ని చూసింది. ఈ వైపు పరుగెత్తండి అంటూ అందరినీ ముందుకు నడిపించింది. అప్పుడే చినుకు, వర్షం వచ్చింది. గడ్డి మళ్లీ పెరిగింది, అగ్నిని ఆర్పింది.